హాయ్ అండి, మా అమ్మగారింటికి వచ్చాను కదా, బ్యాంకు పనుల మీద వచ్చాను. అయితే దిగేటప్పటికి ఎంత వర్షమో, ఆ వర్షాన్ని అన్ని దాటుకుని తర్వాత బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంకులో కూడా చాలా లేట్ అయిపోయింది. అన్ని పనులు అయిపోయాక ఈరోజు వచ్చేటప్పటికి సోపు వాళ్ళు నీమ్ సోప్ అంట వాడుతున్నారు, బాగుంది ఏంటని అడిగాను. నేర్చుకుందామని, నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి, వచ్చేసేయండి. నాకు నేర్చుకోవాలనిపించింది, నేర్చుకుంటున్నాను. అయితే ఇది ఎట్లా అంటే వేసవకాలంలో కూడా అలాగే వర్షాకాలంలో ఎక్కువ సూక్ష్మక్రిములు ఎక్కువ ఉంటాయి కదా, వాటి నుంచి బారిన పడకుండా ఆరోగ్యం చక్కగా ఉంటాకి, స్కిన్ బాగుంటాకి, ఇట్లా హోమ్ మేడ్ అంటే ఇంట్లోనే తయారు చేసుకుంటాకి బాగుంది. దాని పేరు ఏంటంటే నీమ్ లెమన్ సోప్ అన్నమాట. అంటే ఇది ఎలా చేసుకోవాలంటే న్యాచురల్గా కెమికల్స్ లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ సోపు తయారీ విధానం, కావాల్సిన పదార్థాల గురించి చెప్పుకుందాం. ఈ దీనికి వేపాకు, కీర, నిమ్మతొక్కలు, భావన్సాయి, పటిక, ఈ కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఏంటి సోప్ బేస్. మళ్ళీ ఈ ఎట్లా అంటే వేపాకు అనేది మనకేంటి ఎలర్జీ లేకుండా ఉండటానికి, స్కిన్ ఆరోగ్యంగా ఉంటాకి, గ్లోగా ఉంటాకి. అలాగే కీర మరింత శరీరం నునుపుగా ఉంటా కదా కీర అనేది. నిమ్మ తొక్కలు అనేది సి విటమిన్, సిట్రోజన్ అనుకుంటాం కదా. ఇంకా భావనసాయి అనేది మనకి పూర్వీకుల నుంచి కూడా ఈ సున్నిపిండి ఆడించుకునే వాళ్ళందరూ భావనసాయి వేసుకుని ఆడించుకుంటారు ఆరోగ్యంగా ఉండటం కోసం. పూర్వం సున్నిపిండే కదా వాడేవారు. ఆ భావనసాయి అనేది ఇప్పుడు పౌడర్ రూపంగా కూడా మనకు దొరికేస్తుంది ఇప్పుడు. ఇంకా పటిక అనేది వాటర్లో ప్యూరిఫై అవుతాయి వాడేవారు పూర్వం. ఇప్పుడు మనకి అందరికీ వాటర్ ప్యూరిఫైయర్లు వచ్చేసినాయి కాబట్టి దానికి సమస్య లేదు మనకి. ఆ పటిక అన్నమాట. ఇది ఏంటంటే స్కిన్ని క్లియర్గా ఉంచుకుంటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ సోప్ బేస్ అనేది ఎంత కావాలి క్వాంటిటీ చెప్పుకుందాం ఇప్పుడు. అది చూసారు కదా, అదే సోప్ బేస్ వైట్గా ఉంది చూసారా, అదే సోప్ బేస్ అంటారు అనమాట. అది అరకిలో తీసుకోవాలి. ఇంకా వేపాకులు అనేది 2 గుప్పులు తీసుకోవాలి. భావనసాయి పౌడరు అనేది ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. కీర దోసకాయలు కూడా ముక్కలు సగం తీసుకోవాలి. వేపాకులు ఎక్కువ చూసారు కదా, అది ఓ 2 గుప్పుళ్ళు, కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. పటిక అనేది కూడా ఒక ఉంటారు. అది అట్లా వాటర్ బాయిల్డ్ అయిపోవాలి కంపల్సరీ. బాయిల్డ్ అయిపోయాక దాని మీద అది పెట్టాలి. దీన్ని డబుల్ బేస్ అంటారంట, దీన్ని డబుల్ బాయిల్ అంటారంట. డబుల్ బాయిల్ అంటే ఏంటని అడిగితే చెప్పింది, కింద వాటర్ బాయిల్డ్ అయిపోయాక పైన అలా పెడితే డబుల్ బాయిల్ అంట. అది అట్లా పెట్టితే కరిగిపోద్ది అన్నమాట, శుభ్రంగా కరిగిపోతుంది చూసారా అట్లా. ఏంటంటే ముందుగా సోప్ బేస్ ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తర్వాత దాన్ని డబుల్ బాయిల్లో అలా కరగబెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా అట్లా కరుగుతుంది. అది స్టవ్ ఫుల్ సౌండ్తో పెట్టి ఫుల్ ఫ్లేమ్తో పెట్టేశారు, పెడితే కరుగుతుంది. అట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. అది బాగా కరిగాక చూస్తుంది కదా, అదిగో కరుగుతుంది. కరిగాక అప్పుడు ఈలోపు మనం ఇది కరుగుతున్నంతసేపే మనం వేపాకుని చూసారు కదా, వేపాకు అదిగో ఆ వేపాకుని మిక్సీ పట్టాలన్నమాట బాగా. అదేమో ఈ ప్లేట్లు కావాలి, ఈ లేకపోతే ఇది ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవి లేకపోతే దీన్ని ఏంటంటారు, దీన్ని సోప్ మోల్డ్స్ అంటారంట. ఈ ఆన్లైన్లో పెడితే దొరుకుతాయంట. మనకి ఇవి లేకపోయినా సమస్య లేదు, మనం వేరే ఇంట్లో కప్పులతో చేసుకోవచ్చు. ఆ వేపాకుని కీరని వేసేసి అట్లా మిక్సీ చేసేసారు. అట్లా అదిగో చేసేసి వడకెట్టారన్నమాట. అట్లా చూస్తున్నారు కదా, అట్లా వడకట్టాలి. బాగా వడకబెట్టింది. వడకబెట్టి చూసారా, అదిగో చూస్తున్నారు. అదంతా కూడా అది బాగా కరిగిపోయింది కదా, కరిగిపోయిన దాంట్లో ఈ వేపాకు మిక్సీ చేసింది, కీర మిక్సీ చేసింది ఉంది కదా, అది కలిపారన్నమాట. అట్లా అట్లా కలిపాక చూసారా, అదిగో వేపాకు కదా ఇది నిమ్మ తొక్కల పౌడరు, తిని నిమ్మ తొక్కల పౌడర్ వేశారు. మనకి నిమ్మాకులు దొరికితే నిమ్మాకులు కూడా అతి శ్రేష్టం అన్నమాట. నిమ్మాకులు కూడా మిక్సీ చేసేసుకుని అది కూడా కలుపుకోవచ్చు. అది అట్లా చూసారా, బావంచాయ పౌడరు అదిగో పటిక పటిక వేసారు చూసారా. అట్లా వేసి అన్నీ వేసేసి చక్కగా కలుపుతున్నారు. అంత మరింత బాగా కలుపుతున్నారు. పటిక చూసారు కదా, ఒక స్పూన్ వేసారు. నిమ్మ తొక్కల పౌడరు 2 స్పూన్లు వేసారు. కీరదోస ముక్కలు హాఫ్ చెక్క వేయాలని చెప్పాను కదా. ఈ సోప్ అనేది సోపు బేస్ ఏమో అర కిలో అని చెప్పుకున్నాం. వేపాకులు 2 గుప్పులు అని చెప్పుకున్నాం కదా. అదంతా కూడా బాగా కరిగిపోతుంది చూసారా. బావన్సాయి పౌడర్ రెండు స్పూన్లు అనుకున్నాం, గుర్తుందో లేదో మీకు. అగో చూసారా, బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత అదిగో కనిపిస్తుంది కదా, అట్లా అంతా కలిసిపోయాక అదిగో దాంట్లో ఆ సోప్ మోల్డ్లను పెట్టుకున్నారు కదా, తను తీసుకుంది కాబట్టి దాంట్లో పోస్తున్నారు. అదిగో పోసేసింది. అట్లా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వస్తుంది. ఆ కావాలంటే లేకపోతే గిన్నెలు కూడా వాడచ్చు అనుకున్నాం కదా. అట్లా అట్లా పోసిన తర్వాత పెట్టిన తర్వాత గంట పట్టింది అది గడ్డ కట్టడానికి. అదిగో పోస్తున్నారు చూడండి. అట్లా అట్లా పోస్తున్నట్టు బాగా కరిగిపోయినా అది చూస్తే మళ్ళీ మళ్ళీ గడ్డ కట్టేస్తుంది. అదిగో గంట అయిన తర్వాత అదే ఉంది, గంటకు గాని అవ్వలేదు. అదిగో అది మిగిలింది. మిగిలితే డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటుందంట, బాటిల్లో పోసుకుని మళ్ళీ తయారు చేసినప్పుడు మళ్ళీ ఉపయోగించుకుంటుంది. మనకు వేపాకు అయితే దొరుకుతుంది, దొరకని వాళ్ళకి అలా దాసేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఏమవదంట. అగో తయారైపోయినాయి 4. మొత్తం ఈ క్వాంటిటీతో 8 తయారైనాయి సోపులు. 4 తయారైపోతే పక్కకు పెట్టేసింది. అట్లా పెట్టేశారు. పెట్టాక చూసారా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే బాగా అనిపించినాయి. నేనైతే తెచ్చేసుకుంటున్నాను ఈసారికైతే, తర్వాత ట్రై చేస్తాను. కానీ అదిగో మీరు కూడా వాడండి, బాగున్నాయి. మీరే తయారు చేసుకోవచ్చు కదా, కెమికల్స్ ఉండవు, ఆరోగ్యం అంతా ఆరోగ్యము, ఖర్చు తగ్గుతుంది అన్ని విధాలుగా. అప్పుడు మిగతా క్వాంటిటీ ఉంది కదా, అది మళ్ళీ అది గడ్డ కట్టేసింది లోపు. అది మరలా మరలా స్టవ్ మీద అదే డబుల్ కింద వాటర్ పెట్టి దాని మీద ఇది పెట్టి డబుల్ బాయిల్డ్ అన్నారు కదా, అట్లా మళ్ళీ బాయిల్ చేసుకున్నారు అనమాట. మళ్ళీ బాయిల్ చేసి మీరు రెండు కప్పులు ఉన్నాయంటే రెండు ఇట్లా నేను అన్నాను వేరే కప్పుల్లో పోసేయండి అంటే ఇదే అందంగా ఉంటుంది అని అన్నది. అంటే ఇట్లా మళ్ళీ మళ్ళీ బాయిల్ చేసి మళ్ళీ పెట్టారు. అట్లా మనం ఒక్కసారి మళ్ళీ మళ్ళీ పని లేకుండా ఒక్కసారి పెట్టేసుకుని అన్ని కప్పుల్లో పోసేసుకుంటే అన్ని తయారైపోతాయి. ఈ ప్లేట్లు 4-5 ఉన్నాయంటే మనకి ఒక్కసారి తయారైపోతాయి. ఈ క్వాంటిటీతోటే 8 సోపులు తయారైపోయినాయి. అద్భుతం కదా, బాగుంది కదా. ఓకే, మరొకసారి తయారీ విధానం చెప్పుకుందాం, మనకి గుర్తుగా ఉంటుంది. తయారీ విధానం ఏంటంటే ముందుగా సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని డబుల్ బాయిల్ కరగబెట్టుకోవాలి. అది బాగా కరిగాక వేపాకులు కీర మిక్సీ చేసుకుని జ్యూస్ చేసుకోవాలి. సోప్ బాగా కరిగాక వేపాకు జ్యూస్ వేసుకోవాలి. తర్వాత నిమ్మ తొక్కల పౌడర్ 2 స్పూన్లు వేసుకోవాలి. బావనసాయి పౌడర్ 2 వేసుకోవాలి. పటిక ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి ఆన్లైన్లో సోప్ మేల్స్ అంటే దొరుకుతాయి అనుకున్నాం కదా, లేకపోతే ఇంట్లో మనకి చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటితో కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇదండి మన లెమన్ సోపు తయారు చేసుకునే విధానం అండి. అయితే ఇది మనకి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా హోమ్ మేడ్ మనమే మనకి మనకమే తయారు చేసుకున్నాం అంటే ఎంతో ఇష్టంగా అనిపిస్తుంది కదా. కంపల్సరీ ట్రై చేయండి. ఇది అయితే బాగుంది. 8 సోపులు అవుతాయి అనుకున్నాం కదా. దీనివల్ల మనకి స్కిన్ ఎలర్జీస్ రావు, సి విటమిన్ అన్ని మన చర్మానికి ఆరోగ్యంగా ఆరోగ్యం. వేసవకాలం అయితే బాగా చెమట పట్టేసి చెమట నుంచి కాపాడుతుంది. వర్షాకాలం అయితే తడికి సూక్ష్మజీవులు చేస్తాయి కదా, ఆ సూక్ష్మజీవుల నుంచి కాపాడుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.